జీవితం సైకిల్పై ప్రయాణం లాంటిది. కింద పడకుండా ఉండాలంటే అన్నింటినీ బ్యాలెన్స్ చేయాల్సిందే. మెచ్యూరిటీ వయసు పెరగడం వల్ల వచ్చేది కాదు, జీవితంలో నేర్చుకునే పాఠాల వల్ల వచ్చేది. నిన్ను నమ్మినవారికి నమ్మకద్రోహం చేశావా, నువ్వేమీ కంగారు పడకు, త్వరలో నీకు కూడా అదే గతి పడుతుంది. చుట్టూ ఉన్న నీళ్లు ఓడను ముంచి వేయలేవు, ఆ నీరు లోపలికి చేరితేనే ప్రమాదం. చుట్టుముట్టే సమస్యలు మనిషిని కృంగదీయవు, వాటిని మనసులోకి తీసుకుంటేనే ప్రమాదం. లైఫ్లో కష్టాలు సుఖాలు వస్తూ పోతూ ఉంటాయి. మనతో 7 అడుగులు వేసిన భార్య మాత్రం జీవితాంతం తోడు ఉంటుంది. ఎటువంటి పరిస్థితుల్లో అయినా సాధించాలని ఆలోచన నీ మనసులో ఉన్నంతకాలం ఎన్ని అడ్డంకులు వచ్చినా నీ విజయాన్ని ఆపలేరు. భోజనంలో విషం పడితే ఎంత ప్రమాదమో చెవిలో విషం పడితే అంతే ప్రమాదం. తినే భోజనం గురించి ఎంత జాగ్రత్తగా ఉంటామో వినే మాటల గురించి అంతే జాగ్రత్తగా ఉండాలి. డబ్బు ఉంటేనే సమాజం, బంధువులు, స్నేహితులు నిన్ను గౌరవిస్తారు. డబ్బు లేకుంటే చులకనగా చూస్తారు. మన క్యారెక్టర్ గురించి ఒకరు వేలెత్తి చూపిస్తున్నారంటే వారికి నచ్చినట్టు మనం ఉండట్లేదు అని అర్థం, అంతేకాని మన క్యారెక్టర్ బ్యాడ్ అని కాదు. వేలెత్తి చూపే వాళ్లందరూ నీతిమంతులు కాదు. మరిగే వేడి నీటిలో ప్రతిబింబం ఎలా కనపడదో ఆవేశంలో ఉన్న మనసుకు పరిష్కారం కూడా అలాగే కనపడదు. సమస్యలు ఎన్ని ఉన్నా ప్రశాంతమైన మనసుతో ఆలోచిస్తే పరిష్కారం తప్పకుండా దొరుకుతుంది. ఎవరు ఏ కర్మ చేసుకుంటే వారు ఆ కర్మ ఫలాన్ని అనుభవిస్తారు. దూరమైనప్పుడు వచ్చే బాధ కన్నా గుర్తు వచ్చినప్పుడు వచ్చే బాధే ఎక్కువ. నీ మనసు నీ అదుపులో ఉంటే నువ్వు అడవిలో ఉన్న ఆనందాన్ని పొందుతావు. మనవి కాని బంధాల వెంట ఎంత పరిగెట్టినా నీ దేహానికి అలసట, నీ మనసుకి బాధ తప్ప ఇంకేమీ ఉండదు. నీది అయినది ఎప్పటికీ నిన్ను వీడదు, నీది కానిది ఎప్పటికీ నీకు దొరకదు. బాణాన్ని వెనక్కి లాగి సంధిస్తేనే ముందుకి దూసుకుపోతుంది. లైఫ్లో కూడా కష్టాలు వెనక్కి లాగుతున్నప్పుడు ముందుకు దూసుకుపోయే సమయం ఆసన్నమైందని గ్రహించండి. అవివేకి హృదయం అతని నోటిలో ఉంటే వివేకి నోరు అతని హృదయంలో ఉంటుంది. మనిషితో ఏర్పడిన బంధం మనసు మారే వరకు ఉంటుంది, కానీ మనసుతో ఏర్పడిన బంధం మట్టిలో కలిసిపోయే వరకు ఉంటుంది.
బాధలో ఉన్నవాడిని ఓదార్చడం, ఓడిపోయిన వాడిని ప్రోత్సహించడం, నిన్ను నమ్మి వచ్చిన వారికి సహాయం చేయడం కన్నా గొప్ప విషయాలు ఏమీ ఉండవు. ఏదైనా మంచి సాధించాలనుకున్నప్పుడు శ్రమించే స్వభావం, విమర్శలను భరించే సహనం ఉండాలి. అందరి జీవితాలు వడ్డించిన విస్తర్లు కాదు. జానెడు పొట్టకోసం ఎన్నో కష్టాలను దాటుకొని వచ్చేవాళ్లు చాలామంది ఉన్నారు. చిన్న కష్టాలకే కృంగిపోకండి. సంతోషానికి పొంగకు, దుహకానికి కుంగకు, కష్టానికి వంగకు, కన్నీళ్లకు కరగకు, భయానికి బెదరకు, బంధాలను మరవకు, అందరినీ నమ్మకు, ఎవరికీ లొంగకు, నీదే విజయం చివరికి. పనివంతులు పనిని కూడా విశ్రాంతిలా భావిస్తారు. బద్ధకస్తులు విశ్రాంతిని కూడా పనిలా భావిస్తారు. జీవితంలో ఏది కోల్పోయినా పర్వాలేదు, కానీ ఎదుటివాడు మనమీద పెట్టుకున్న నమ్మకం మనం కోల్పోయేలా చేసుకోకూడదు. ఎందుకంటే జీవితం నమ్మకం ఒక్కసారి పోతే ఎంత ప్రయత్నించినా తిరిగి రావు. ఇతరుల భార్యలను తల్లిగా చూసేవాడు విద్యావంతుడు. Thank you for watching. మీ విలువైన స్పందనని కామెంట్ రూపంలో తెలియజేయండి. MV PRODUCTION ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నన్ను సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను.